ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. చంద్రబాబుకి ఘోర ప్రమాదం, హెలికాప్టర్ సమస్య, టెన్షన్లో నేతలను అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. చంద్రబాబు హెలికాప్టర్ మిస్సింగ్, ఏటీసీ వార్నింగ్తో పైలట్. వివరాలు అయితే కనుక తెలుసుకుందాం. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ ఇవాళ సమన్వయ లోపంతో, అంటే కమ్యూనికేషన్ లోపంతో అయితే కనుక దారి మళ్ళీపోయింది. కాసేపు ఏసీటీ నిర్దేశించిన రూట్ కాకుండా మరో రూట్లో వెళ్ళిపోయి మిస్ అయ్యింది. ఏటీసీ నిర్దేశించిన రూట్ కాకుండా పైలట్ మరో దారిలో హెలికాప్టర్ని తీసుకెళ్ళకపోవడమే ఇందుకు కారణమని అయితే చెప్తున్నారు. దీంతో కాసేపు గందరగోళం నెలకొంది. అరకులో టీడీపీ రా కదలిరా సభకు వెళ్లేందుకు చంద్రబాబు వెళుతున్న సమయంలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. చంద్రబాబు ప్రస్తుతం జిల్లాల పర్యటనలో ఉన్నారు. ఇవాళ విశాఖ నుంచి అరకు వెళ్లేందుకు ఆయన హెలికాప్టర్ని తీసుకున్నారు. విశాఖ నుంచి బయలుదేరిన హెలికాప్టర్ పైలట్ కాసేపు రాంగ్ రూట్లో వెళ్ళినట్టు తెలుస్తోంది. దీంతో అప్రమత్తమైన ఏటీసీ హెచ్చరికలు జారీ చేయడం మొదలుపెట్టింది. పైలట్ ఏటీసీ సమన్వయం చేసుకునే విషయంలో లోపం తలెత్తడంతో ఇలా జరిగినట్లయితే సమాచారం అందుతోంది. చివరకు ఏటీసీ పైలట్ను తిరిగి బయలుదేరిన చోటికే రావాలని సూచించడంతో తిరిగి విశాఖకు వచ్చేశారు. అనంతరం తిరిగి ఏటీసీ నుంచి అరకు వెళ్లేందుకు అనుమతి రావడంతో చంద్రబాబు బయలుదేరి వెళ్లారు. పైలట్ ఏటీసీతో కమ్యూనికేషన్ చేసుకునే విషయంలో లోపం కారణంగానే అనుమతి రద్దయ్యి హెలికాప్టర్ వెనక్కి వచ్చినట్లు సమాచారం. దీంతో తిరిగి ఏటీసీ అనుమతి తీసుకుని సరైన దారిలో అరకు వెళ్ళినట్లు తెలుస్తోంది. అనంతరం అరకు వెళ్లి సేఫ్ ల్యాండింగ్ అయినట్లు అధికారులు అయితే ప్రకటించారు. అయితే చంద్రబాబు హెలికాప్టర్ అనుకున్న సమయానికి అరకు చేరుకోకపోవడంతో కాసేపు టీడీపీ శ్రేణుల్లో టెన్షన్ నెలకొంది. చివరకు హెలికాప్టర్ విశాఖ తిరిగి వెళ్ళిందని, అనంతరం అరకు బయలుదేరిందని తెలియడంతో వారంతా ఊపిరి పీల్చుకున్నారు. చివరకు అరకులో చంద్రబాబు సురక్షితంగా దిగడంతో అంతా కూలయ్యారు.